అమలాపురం MLA అయితాబత్తుల ఆనందరావు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం అంబేద్కర్ కోనసీమ జిల్లా ఉప్పలగుప్తం మండలం కిత్తనచెరువు గ్రామంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. సుపరిపాలనలో తొలి అడుగు విజయం రాష్ట్ర ప్రజలకు అంకితమని, వారి సంక్షేమమే ధ్యేయంగా భవిష్యత్తు పాలన అందిస్తామని అన్నారు. ఇంటింటికి వెళ్లి ఏడాదిలో కూటమి పాలనలో జరిగిన అభివృద్ధి, సంక్షేమం ప్రజలకు వివరించారు. అలాగే ప్రజా అభిప్రాయాలు సేకరించి my TDP యాప్లో పొందుపరిచారు.
వినపడుతుంది ఇంతగానే? ఏరా? బాగుంది. ఇప్పుడు మీకు ఏం కావాలా? బాగుంది. మీకు ఏం కావాలి ఇప్పుడు? మీ అబ్బాయికి ఇల్లు కావాలి. అడుగు కార్యక్రమాన్ని ఉప్పలగుప్తం మండలం కిత్తనంచెరు గ్రామంలో ఇవాళ ఏర్పాటు చేశాం. మీరందరూ చూస్తున్నారు, ఏమీ లేకుండా చేసిన ఈ రాష్ట్రంలో సంక్షేమ పథకాలని అరకొరక అమలు చేసి చిత్తు చిత్తుగా వైసీపీ ఓడిపోయిన తర్వాత చంద్రబాబు గారి నాయకత్వం మాత్రమే, కూటమి నాయకత్వం మాత్రమే ఈ రాష్ట్రాన్ని కాపాడగలదని ప్రజలు నమ్మి అత్యధిక మెజార్టీతో, అత్యధిక స్థానాలతో కూటమిని గెలిపించిన తర్వాత ప్రజలు ఏ ఆశతో అయితే ఓటేశారో ఆ ఆశను నెరవేరుస్తూ చంద్రబాబు నాయుడు గారు రేయింబావులు కష్టపడుతూ ప్రతి రూపాయిని రూపాయిని కూడగట్టి వాళ్ళు చెప్తున్నారు, రాష్ట్రం మూడంతా ఒకటే, చంద్రబాబు గారి పరిపాలన బాగుందన్న విషయం ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రజలందరికీ, అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే భవిష్యత్తులో ఈ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడంలో కానీ, అమరావతి నిర్మాణంలో కానీ, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడంలో కానీ చంద్రబాబు గారు భవిష్యత్తులో మరింత అభివృద్ధి చేయబోతున్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.